కొవ్వూరు టౌన్ లో Kovvur town model police station నిర్మాణానికి శంకుస్థాపన చేశారు రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని రాష్ట్ర హోం విపత్తుల శాఖ మంత్రి తానేటి వనిత అన్నారు. బుధవారం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు టౌన్ లో Kovvur town model police station నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గోపాలపురం ఎమ్మెల్యే పాల్గొన్న MLA Talari Venkatrao, Eluru range I G G V G Ashok Kumar, Thurpu Godavari జిల్లా ఎస్పీ జి జగదీష్, ఇతర ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు.
నూతన భవనం, సొంత భవనం పోలీస్ స్టేషన్కి ఏర్పాటు చేయడం అనేది, ఈ రోజున శంకుస్థాపన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే ఇక్కడ మన కొవ్వూరు మున్సిపాలిటీలో మీ అందరికీ తెలుసు, అక్కడ కాటన్ బొమ్మ ఏదైతే ఉందో అక్కడ కొంత రెవెన్యూ ఏరియా ఉంటే దాన్ని ముందు పోలీస్ స్టేషన్కి అలాట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడ పరిస్థితులు చూసినట్లయితే టౌన్లో ఇక్కడే రూరల్ సిఐ ఆఫీస్ ఉంటుంది, రూరల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఆ నియరెస్ట్గా టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కడ ఈ కోర్టుకి సంబంధించిన ప్రెమిసెస్లో, కొంత జైలుకి సంబంధించిన ప్రెమిసెస్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఒక చోటే ఉంటే అది కూడా మిడిల్ ఆఫ్ the టౌన్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేసి అధికారులు మేమంతా కలిసి మళ్ళీ ఎక్కడ ఏదైతే పోలీస్ స్టేషన్కి అక్కడ కాటన్ బొమ్మ దగ్గర కేటాయించిన ల్యాండ్ని మళ్ళీ జైలు వాళ్ళకి ఇవ్వడం, జైలు వాళ్ళకి సంబంధించిన భూమి ఇక్కడ ఏదైతే ఉందో అది మనం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా జరిగే క్రమంలో కొంత ప్రభుత్వపరమైన అనుమతులు రావాలి కాబట్టి ఆ అది ఈ ఈ పోలీస్ స్టేషన్కి నిధులు ఒక కోటి నలభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. అప్పుడనే కట్టాలి అంటే ఈ భూమి ఎక్కడ బెస్ట్ అనే దాని గురించి ఆలోచన చేయడం. మొన్నటి వరకు కూడా అక్కడ వెంటనే కట్టేద్దామంటే అక్కడ చాలా డంప్ ఉండేది, మీ అందరికీ తెలుసు. దాన్ని క్లీన్ చేయడానికి కూడా చాలా నెలలు పట్టింది. ఇదంతా కొంత డిలే అవడంతో వెంటనే స్టార్ట్ చేయలేకపోయాము. నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా ఒక మోడల్ పోలీస్ స్టేషన్ లాగా, ఏదో ఒక జస్ట్ ఒక గ్రౌండ్ ఫ్లోర్ వేసేసి వదిలేయడం కాదు. ఆ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, పైన ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. అధునాతనంగా వచ్చే చక్కటి అన్ని ఫెసిలిటీస్తో కూడా ఈ రోజున ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆ కొవ్వూరు పట్టణ ప్రజలందరికీ కూడా మరి మన పోలీస్ డిపార్ట్మెంట్ వారి సేవలు అందుబాటులో ఉండడం కోసం వారు కూడా ఇక్కడ ప్రజలకి సర్వీస్ అందించడానికి వారికి కూడా కొన్ని సదుపాయాలు అవసరం కాబట్టి ఈ పోలీస్ స్టేషన్ని చక్కగా మరి ప్రభుత్వం అందించిన నిధులతో కోటి నలభై లక్షలతో నిర్మించడం జరుగుతుందండి. మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చేదానికి ముఖ్యంగా మనకి సహకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున, డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చక్కని రీతిలో నడిపించడం కొరకు ఏర్పాటు చేసే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒక నూతన భవనాన్ని, టౌన్ భవనాన్ని వాళ్ళ కోటి నలభై లక్షలతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు మనకు శాంక్షన్ ఇవ్వడం, కానీ సుమారుగా టూ ఇయర్స్ అయినప్పటికీ దీని సైట్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు అయిందని మన మంత్రి వారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేసుకుని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చక్కగా అన్ని జరుగుతున్న తరుణంలో వీడు కూడా, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా గతంలో ఎన్నో విధాలు ఎన్ని ఉండి వాటి అన్నింటినీ స్వస్తి పలికి ఇవాళ గవర్నమెంట్ అదే ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఏ గవర్నమెంట్ వచ్చినా స్టాండర్డ్గా ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ లేకపోతే ఎవరేం చేయలేరు. మనం కొన్ని సినిమాలు చూసాం, ఓ డిపార్ట్మెంట్ వాళ్ళంతా సపోర్ట్ చేయకపోతే నా రాజకీయ నాయకులు కూడా ఏం చేసే పరిస్థితి కాదు. కానీ వాళ్ళ చక్కని రీతిలో వాళ్ళు చేస్తున్నారు. దాన్ని దాని కొరకు వాళ్ళ ఏర్పాటు చేసిన బిల్డింగ్ని మన శంకుస్థాపన చేసి జీ జీ ప్లస్ వన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇదే రీతిలో గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఎక్కడెక్కడ చక్కని రీతిలో నడిపించుకొచ్చారు. ఇవాళ అదే రీతిలో మన ముఖ్యమంత్రి గారి తరఫున మన మంత్రివర్యులు కూడా దీన్ని శాంక్షన్ చేయించి ఇవాళ దీన్ని శంకుస్థాపన ఇచ్చినందుకు మంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇస్తూ ఎస్పీ గారికి, ఐజీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.